హాయ్ అందరికీ. ఈరోజు నేను బియ్యం రొట్టె చేసిన. ఒకే పిండి కలిపి బియ్యం రొట్టె, పప్పు చెక్కలు snacks కోసం చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే చూసే.
You.
ఇప్పుడు బియ్యం పిండి తీసుకోవాలి. కడిగి ఆరేసి మిషన్ పట్టించినవి. రెండు రొట్టెల కోసం నేను అంత పిండి తీసుకున్నా. దాంట్లోనే సాయంకాలం snacks సరిపడా అయింది నాకు. ఒక హాఫ్ కిలో బియ్యం పిండి, దాంట్లోకి ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఎర్రగడ్డ వేసి గ్రైండ్ చేసి ఆ పేస్ట్ ప్లస్ శనక్కాయలు వేపి దాన్ని పొడి చేసి అవి కలుపుకున్నా. ఒక క్యారెట్ సన్నది తురిమేసిన, కరివేపాకు కూడా దానిలోకే వేసిన. క్యారెట్ సన్నగా తరిగిన కరివేపాకు లేదా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కావాల్సినంత సైజులో వీలైనంత పల్చగా తట్టుకోవాలి. పెనం మీద నూనె పట్టించేసి దాని మీద తట్టేసుకుంటే బియ్యం రొట్టె snacks లేదా breakfast చేసుకోవచ్చు. నేను breakfast చేసిన. ఆ మిగిలిన పిండి నేను ఇట్లా ఆయిల్ చేతికి రాసుకొని అదే పిండిని snacks లాగా చిన్న చిన్నగా బిళ్ళల్లాగా ఒత్తేసుకొని ఎర్రగా డీప్ ఫ్రై చేసేసిన. బాగున్నాయి ఇవి కూడా క్రిస్పీగా. ఎవరైనా కావాలంటే చేసుకోండి. ఆయిల్ రాసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని అట్లా పల్చగా ఒత్తుకోవాలా, మరీ ఇరగకుండా కొంచెం మందంగా అట్లా ఒత్తేసుకొని డీప్ ఫ్రై చేసుకునేది. ఈవినింగ్ snacks బాగుంటాయి. గాలి పోకుండా డబ్బాలో వేసుకుంటే ఒకరోజు ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye. Please subscribe my channel. Thanks for watching. Crispy crispy tasty snacks ready. Bye.